Hi friends, welcome to my channel S M Bricks. Friends, నేనైతే రీసెంట్గా ఒక ఇటుక బట్టి అయితే వెళ్ళానండి. ఆ ఇటుక బట్టీలో వర్కర్లు చేసిన పనికైతే ఆ ఇటుక బట్టి యజమాని చాలా అయితే నష్టపోయాడు. చూడండి, ఇటుక అయితే ఏ మాదిరిగా ఉంది చూడండి. మొత్తం వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది ఎందుకైతే ఈ మాదిరిగా జరిగిందో కూడా చెప్తాను మీకు. ఆ యజమాని అయితే కొన్ని రోజులు అయితే దగ్గర లేడండి. కొన్ని పరిస్థితులు అనుకూలించక వేరే చోటకు వెళ్ళవలసి వచ్చింది ఆయన. అక్కడ వెళ్ళిన తర్వాత వర్కర్లు చేసిన పనికైతే brick అంతా ఈ మాదిరిగా అయితే పోయిందండి మొత్తం. అంటే మట్టి కలిపేటప్పుడు, మిక్స్ చేసేటప్పుడు ఈ మెటీరియల్ అనేది ముడిసరికి అనేది సరిగ్గా కలపలేదండి. కలపకపోయేసరికి ఇటుక తయారు చేసినప్పుడు బాగా కొద్దిగా అయితే పగులిచ్చింది, అంటే కొద్దిగా పగిలింది. తర్వాత దాన్ని ఆ విధంగానే కాల్చేశారు. కాల్చేసిన తర్వాత అయితే మొత్తం ఈ మాదిరిగా అయితే ఇటుకంతా మూడు లేదా నాలుగు ముక్కలు అయితే అయిపోతుంది, పొడిమైపోతుంది, మొత్తం వేస్ట్గా పోయిందండి మొత్తం brick అనేది. దీన్ని కొనడానికి కూడా కస్టమర్ అయితే ఇష్టపడడం లేదండి. చూడండి, మొత్తం ఇదంతా కుప్పగా మాదిరిగా పోసేశారు. చాలా ఇటుకైతే పోయిందండి. దాదాపుగా ఒక రెండు లక్షలు లేదా మూడు లక్షల వరకు అయితే పోయిందండి. తర్వాత చూసుకొని దాన్ని కంట్రోల్ చేసుకున్న తర్వాత అయితే కొంచెం బాగానే ఉంది. చాలా నష్టమైతే జరిగిందండి. చాలా ఇటుక బట్టీల్లో ఈ మాదిరిగానే నష్టాలు జరుగుతూ ఉంటాయి. అంటే వర్కర్లు కూడా సరిగ్గా మెటీరియల్ అనేది సరిగ్గా మిక్స్ చేసుకోవడం, సరిగ్గా కాల్చుకోవడం, సరిగ్గా తయారు చేసుకోవడం కూడా ఉందండి. వాళ్ళు కూడా నమ్మకంగా చేసుకుంటే పర్వాలేదు, లేదైతే ఈ మాదిరిగా అయితే మొత్తం చాలా నష్టపోవాల్సి వస్తుంది. చాలా ఇటుకైతే నష్టపోయిందండి, సరిగ్గా కాలేదు కొద్దిగా. అలాగే కాలిన ఇటుక కూడా చాలా మటుకు ఈ మాదిరిగా ముక్క అయిపోతుందని తీసేశారండి. అంటే ఇది సేల్ చేయడానికి అయితే అవకాశం లేదు, పక్కన పెట్టేశారు. అయితే నష్టం అనేది చాలా లక్షల్లోనే జరిగిందండి. అంటే ఒక మూడు లక్షల ఇటుక తయారవడానికి అయితే దాదాపుగా పెట్టుబడితో మొత్తం అంతా కాల్చి చేతికి వచ్చేసరికి అయితే మనకైతే అంటే ఒక ఒక లక్ష తయారు చేయడానికి అయితే కనీసం ఒక ఆరు లేదా ఆరున్నర లక్షలు అయితే ఖర్చు అవుతుందండి. అలాగే మూడు లక్షలు అయితే ఇటుక వేస్ట్గా పోయింది. దాదాపు ఒక ఇరవై లక్షలు అయితే నష్టపోయారు యజమాని. అంటే సేల్ చేయడానికి కూడా అవ్వదండి. మీకైతే ఇప్పుడు పచ్చి ఇటుక చూపిస్తానండి. అంటే ఎండిన తర్వాత అయితే ఈ మాదిరిగా కొంచెం లైట్గా అయితే పగులు వచ్చిందండి. అంటే దీంట్లో అయితే మెటీరియల్ అనేది సరిపోలేదు, సరిగ్గా మిక్స్ అవ్వలేదు, అంటే సమపాలలో అయితే కలపలేదండి మట్టిలో అనేది. మనం జాగ్రత్తగా దగ్గరుండి చేయించుకోవాలండి ఇటుక బట్టీలు, లేదంటే ఇలా నష్టపోవాల్సి వస్తుంది. అంటే వర్కర్లకు సరిగ్గా తెలియకపోవడం లేదా తెలిసి సరిగ్గా వేయకపోవడం, అశ్రద్ధ చేయడం వల్ల కూడా ఈ మాదిరిగా నష్టం అయితే జరుగుతుంది. మనమైతే దగ్గరుండి సరిగ్గా సమపాలలో కలుపుకోవాలండి. మట్టి అనేది బ్లాక్గా ఉంటే బాగా జిగురుగా ఉంటుంది. ఆ జిగురుగా ఉన్నప్పుడు కొంచెం బొండు మట్టి లేదా కొంచెం ఇసుక మట్టి వేసుకుంటే ఈ మాదిరిగా అయితే పగులు రాదు. తర్వాత దాంట్లో బూడిద ఒక కూడా అంటే బూడిది వరిపట్టు కూడా సమపాలలో కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి ట్రాక్టర్తో. అప్పుడైతే ఈ మాదిరిగా పగులైతే ఉండదండి. brick అనేది చూడడానికి చాలా బాగుంటుంది, కాలిన తర్వాత కూడా బాగుంటుంది. అదైతే సరిగ్గా సేల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అంతేగాని ఈ మాదిరిగా ఉంటే సేల్ చేయడానికి అవకాశం ఉండదండి. కస్టమర్ అయితే దీన్ని కొనడు, ఇష్టపడ్డు. అంటే అతను కొన్నా కానీ అయితే వేస్ట్గా పోతుంది. తక్కువ రేటుకి ఇచ్చినా వద్దంటున్నారు.
brick అనేది మనం క్వాలిటీగా చేస్తేనే అండి మన ఇటుక బట్టీలు రన్ చేసుకునేది, లేదంటే మనం అయితే ఇటుక బట్టీలు రన్ చేయడానికి అవకాశం ఉండదు. చాలా అయితే చాలా నష్టపోవాల్సి వస్తుంది. మీరైతే అది గమనించుకోవాలి. ఇటుక బట్టీలు అయితే నడపడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఒక brick అనేది మన చేతికి రావాలంటే ఎన్నో కష్టాలు నష్టాలు ఇప్పుడు యజమానులు అయితే చూడవలసి వస్తుంది. అంతా చేసినా కానీ ప్రస్తుతం అయితే ఇటుక అయితే సరైన గిట్టుబాటు ధరకైతే పోవట్లేదు. మేమైతే మేము ఈ మాదిరిగా అయితే సమపాళ్ళు అన్నీ జాగ్రత్తగా కలుపుకుంటూ ఉంటామండి. మా brick అయితే మీరు చూడొచ్చు. మా brick క్వాలిటీ ఎలా ఉందో మీకైతే ఒక నెక్స్ట్ వీడియో ఒక నెక్స్ట్ వీడియోలో ఒకటి పెడతానండి. మరైతే మా క్వాలిటీ కూడా చూడొచ్చు. మేమైతే బూడిది ఓక అనేది సమపాలలో కలుపుకుంటాము. అంటే మాది చిన్న బట్టి, అంటే చిన్న పరిశ్రమ అండి. మేమైతే కొంచెం ముడిసరికి అనేది ఎక్కువగానే కలుపుకుంటూ ఉంటాము. ఆ విధంగానే పెద్ద బట్టి అయినా సరే మనం సమపాలలో మనం సరిగ్గా మిక్స్ చేసుకుంటే ఇటుక అనేది చాలా బాగుంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది. అలాగే కాలిన తర్వాత కూడా విరిగిపోకుండా లేదంటే ముక్కలు అయిపోకుండా కూడా బాగుంటుంది. అంటే యజమానిని దగ్గరగా ఉండి కూడా చూసుకోవాలండి. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల దగ్గర లేకపోవడం వల్ల కూడా ఇట్లా జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మనం brick అనేది సమపాలలో మెటీరియల్లో మనం అన్నీ మిక్స్ చేసుకుని brick అనేది నీట్గా తీసుకుంటే అదైతే మనకి సేల్ చేయడానికి అవకాశం ఉంటుంది, ప్రాఫిట్ కూడా వస్తుంది. అంటే కస్టమర్ చూడడాన్ని దాన్ని ఇష్టపడుతూ ఉంటాడు, లేదంటే అదే కొనుక్కుంటాడు. అంటే మనకి ఒక కొంచెం అవతల బట్టి మీద అంటే పక్కనుండే బట్టి మీద కొంచెం క్వాలిటీ ఉంటే మనది ఒక రూపాయి ఎక్కువైనా తీసుకుంటూ ఉంటారు. మేమైతే ఆ మాదిరిగానే క్వాలిటీగా తీస్తూ ఉంటామండి. మా క్వాలిటీ ఎట్లా ఉందో నెక్స్ట్ అయితే వీడియో చేస్తానండి, తప్పకుండా అది కూడా చూడండి. ఈ మట్టి అయితే ఈ మాదిరిగా మంచి పాకం వచ్చేదాకా తిప్పుకోవాలండి. మెటీరియల్ అనేది బాగా పూర్తిగా మిక్స్ అవ్వాలి. తప్పకుండా ఈ వీడియో ఇటుకబట్టి వారు చూస్తూ ఉంటే మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటూ ఉంటాము. చూడండి, మా brick అయితే క్వాలిటీ ఈ మాదిరిగా ఉంటుందండి. మేమైతే మిషన్తో తీసినట్టుగానే మేము కాలుస్తూ ఉంటాము, ఈ మాదిరిగా క్వాలిటీగా నిలబెడుతూ ఉంటాము. మాదైతే తొమ్మిదిన్నర మూడున్నర సైజు తీస్తే మేము తొమ్మిది మూడు నాలుగు ఖచ్చితమైన సైజు అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో క్వాలిటీ కూడా చూపిస్తానండి. అంటే ఇది ఎంత స్ట్రాంగ్ ఉందో కూడా చూపిస్తాను. ఈ మాదిరిగా మనం మెటీరియల్ కూడా సరిగ్గా సమపాల్లో కలుపుకుని తయారు చేసుకుంటే మనకి brick అనేది ఈ మాదిరిగా క్వాలిటీ ఉంటుంది, పగులు లేకుండా. అప్పుడైతే మనకైతే అమ్మడానికి కూడా వీలుంటుందండి. అలాగే తప్పకుండా మా వీడియోలు చూస్తూ ఉంటే తప్పకుండా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా వీడియో షేర్ చేయండి.